BH fast news కి స్వాగతం. సంగారెడ్డి ఐబి వద్ద నవంబర్ ఐదున సాయంత్రం ఆరు గంటలకు ఘనంగా జరగబోయే సదర్ సమ్మేళన ఉత్సవ కార్యక్రమం. సంగారెడ్డి పట్టణంలోని ఐబీ వద్ద నవంబర్ ఐదున జరగబోయే సదర్ సమ్మేళన పోస్టర్లను మంగళవారం తన నివాసం నుండి ఆవిష్కరించిన టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ఈ కార్యక్రమం సదర్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో సదర్ ఉత్సవ సమితి ప్రతినిధులతో పాటు కాంగ్రెస్ నేతలు కూన సంతోష్, కిరణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సదర్ ఉత్సవ సమితి సంగారెడ్డి, ఐదో తారీఖు, ఆ, స్థలము ఐబి, సాయంత్రం సదర్. రైట్ రైట్ అందరు వస్తారా వీళ్ళంతా?